Hi friends, welcome to my channel. So ఈరోజు ఏంటంటే ఒక చిన్న వ్లాగ్ అనమాట. ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అది ఏంటంటే ఆల్రెడీ మీరు థంబ్నైల్ చూసేసి ఉంటారు, మునక్కాయ ఎండు రొయ్యలు కర్రీ అనమాట. నాన్ వెజ్ ప్రియులైతే బాగా కనెక్ట్ అవుతారు దీనికి, ఈ కర్రీకి, ఎందుకంటే అంత బాగుంటుంది అనమాట. వెజ్ వాళ్ళు కూడా కొంతమంది ఇష్టపడతారు, కానీ నాన్ వెజ్ వాళ్ళైతే బాగా కనెక్ట్ అవుతారు. సో ఇది నేను ప్రాసెస్ చెప్తానమాట. ఈరోజు చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. నేను కూడా ఈరోజు కర్రీ చేసిన తర్వాత అనిపించింది, అబ్బా ఎంత బాగొచ్చింది అసలు అని చెప్పి. ఈ ఎండు రొయ్యలు ఉంటే దేంట్లో కన్నా వేసుకోవచ్చు కదా, వంకాయకి, బీరకాయకి, ఈ మునక్కాయకి, వాటికి అంతా బాగుంటుంది కదా. సో ఈరోజు మాకెట్ట మునక్కాయలు ఉన్నాయి, అందుకని చెప్పి చేద్దామని చూశానన్నమాట. ఇవేంటంటే మాకు ఇక్కడ జర్మనీలో దొరికాయి ఒక ఇండియన్ స్టోర్లో. సో అవి తెచ్చుకొని నీట్గా తల, ఈ ఈకలు అవన్నీ ఉంటాయి కదా, అవంతా క్లీన్ చేసేసాను అనమాట. అవి క్లీన్ చేసేసి ఏంటంటే ఫస్ట్ హాట్ వాటర్ వేసేసి పక్కన పెట్టేసాను ఆ కప్పులో. ఈ లోపల ఏంటంటే మనకు కావాల్సినటువన్నీ కట్ చేసేసుకుందాం అని చెప్పి ఆనియన్స్, టమాటో, మునక్కాయలు కట్ చేసేసుకున్నాను. నెక్స్ట్ ఏంటంటే ఒక కడాయి తీసుకొని ఆయిల్ వేస్తున్నాను. ఇంకా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఏంటంటే మనం కట్ చేసి పెట్టుకున్నాను కదా ముందుగా అది ఆనియన్స్. సో ఆనియన్స్ వేసి బాగా వేగనిద్దాం కొంచెం సేపు. ఆనియన్స్ వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా టొమాటోస్, సన్నగా కట్ చేసుకోవాలి. అవి కూడా వేసేసి రెండు బాగా కలిపెట్టి రెండు బాగా మగ్గే అంత వరకు మనం మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఏంటంటే నేను రెండు మగ్గడానికి సాల్ట్ వేస్తే కొంచెం త్వరగా మగ్గుతుంది కదా అని చెప్పి నేను సాల్ట్ వేసి బాగా కలిపెట్టి మూత పెట్టుకుంటున్నాను. పెట్టుకున్న తర్వాత ఏంటంటే కరెక్ట్గా ఒక 5 మినిట్స్కి ఇలా వచ్చింది. సో ఇప్పుడు ఏంటంటే నేను కొంచెం అల్లం పేస్ట్ వేసాను. అల్లం పేస్ట్ ఏంటంటే మనకు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేసేయచ్చు. నేను ఏంటంటే కొంచెం టేస్ట్ ఉంటుంది అని చెప్పి అల్లం పేస్ట్ వేసాను. ఇప్పుడు ఏంటంటే నేను ఆల్రెడీ హాట్ వాటర్లో ఇవి వేసి నానబెట్టున్నాను కదా, ఇవి నీట్గా వేసేస్తే అవి హాట్ వాటర్లో వేసేటప్పటికి పైకంతా ఈ రొయ్యలు, కిందంతా దాని మట్టి మురికి ఉంటుంది కదా, అవంతా కిందకి ఇవి పైకి వచ్చేసాయన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే నేను అవంతా తీసేసి ఇప్పుడు కూల్ వాటర్, చల్ల నీళ్ళు ఉంటాయి కదా, వాటిలో వేసి మళ్ళీ ఒక 2 సార్లు కడిగేసి వేరే కప్పులో ట్రాన్స్ఫర్ చేశాను అనమాట. అలా చేసుకుంటే మనకు ఇసుక అట్లా ఎండబెట్టినప్పుడు అట్లా ఇసుక అట్లా ఉంటాయి కదా, అవి లేకుండా నీట్గా అయిపోద్ది. అట్లానే వేసేసామంటే కర్రీ అంతా ఇసక ఇసకగా ఉంటుంది. సో అందుకని చెప్పి ఇక్కడ అది మగ్గేలోపు ఇక్కడ క్లీన్ చేస్తున్నాను, ఇది అనమాట.
సో అట్లా క్లీన్ చేసే లోపల అది మగ్గిపోయింది.
నెక్స్ట్ ఏంటంటే తీసి మనం క్లీన్ చేసిన రొయ్యలు ఉంటాయి కదా, అవి వేసేసి అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ మునక్కాయలు ఉంటాయి కదా, రెండు ఒకేసారి వేసేస్తున్నాను.
ఎందుకంటే రెండు ఒకేసారి వేసేస్తే రెండు ఉడికిపోతాయి కదా అని చెప్పి. దీంట్లోకి ఏంటంటే మునక్కాయ ప్లేస్లోకి చెప్పాను కదా ఇంతకుముందు, బీరకాయ, వంకాయ అలా వేసుకున్నా కూడా బాగుంటుంది. సో నాకు ఈరోజు ఏంటంటే ఈ ఒకటే ఉన్నాయన్నమాట అవైలబుల్లో, అందుకని చెప్పి రెండు వేసేసి బాగా మిక్స్ చేస్తున్నాను. నెక్స్ట్ వెంటనే 2 నిమిషాలు కలిపిన తర్వాత ఇప్పుడు దాంట్లోకి పొడులు వేసుకుంటున్నాను. అవి ఏంటంటే ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి వేసాను. సో ఉప్పు ఇంతకుముందు నేను టొమాటో ఆనియన్స్ మగ్గడానికి వేసాను కదా, సో అందుకని చూసుకొని వేసుకుందాం అని చెప్పి వేయలేదనమాట, అదే సరిపోద్ది అని చెప్పి. సో ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి వేసేసి బాగా మిక్స్ చేస్తున్నాను. ఒక 2-3 నిమిషాలు మూత పెట్టామంటే దాంట్లో నుంచి వాటర్ వస్తాయి కదా, అప్పుడు దాకా బాగా కలిపెట్టి నెక్స్ట్ మన కర్రీ ఎంత కావాలి అని చెప్పి క్వాంటిటీని బట్టి వాటర్ వేసుకుంటే సరిపోద్ది. సో అందుకని చెప్పి నేను ఏంటంటే ఆ పొడులు వేసేసిన తర్వాత ఫస్ట్ కలిపెట్టేసి మూత పెడుతున్నాను. ఒక 5 నిమిషాల తర్వాత తీస్తే సో చూడండి ఎలా వచ్చిందో, బాగా కొంచెం మగ్గినట్టు వచ్చింది కదా, కొంచెం ఆయిల్ పైకి వస్తున్నట్టు. సో మనకు కర్రీ కావాలి కాబట్టి ఇప్పుడు నేను దాంట్లో మనకు తగినంత వాటర్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఏంటంటే నాకు కొంచెం సాల్ట్ తక్కువ అనిపించింది, అందుకని కొంచెం సాల్ట్ వేసి అడ్జస్ట్ చేస్తున్నాను. ఈ టైంలో మనకు కారం, ఉప్పు అలా సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూడండి బాగా ఇంతకుముందు వాటర్ వేసాను కదా, బాగా మరుగుతున్నాయి. సాల్ట్ వేసేసి బాగా కలిపెట్టేసి మళ్ళీ మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టిన ఒక 15 నిమిషాలకి కరెక్ట్గా ఉడికిపోతాయి అన్నమాట. మనకి ఎలా తెలుస్తుంది అంటే ఉడికిపోయినట్టు ఇలా మనం ఎన్ని నీళ్లు పోసామో చూడండి ఎంత ఇంకిపోయి బాగా ఉడికిపోయింది. ఆల్రెడీ మీరు మునక్కాయ చూస్తుంటే కూడా బాగా ఉడికిపోయినట్టుంది కదా. సో అదే అనమాట, కరెక్ట్గా ఈజీగా అయిపోతుంది, ఎవరైనా చేసుకోవచ్చు. నాన్ వెజ్ లవర్స్కి అయితే బాగా పండగే అనమాట ఇలాంటి కర్రీస్. నాకైతే బాగా నచ్చింది. సో నాకు కొంచెం ఇలాంటివంటే ఇష్టమే. సో సింపుల్గా ఈజీగా ఉంటుంది కదా అని చెప్పి ఈరోజు ఇట్లా చూపించాను అనమాట మీకు. సో అంతే, కర్రీ అయిపోయింది. ఇంక కలిపెట్టేసి ఇంకా ఆపేసుకోవడమే. సో మీకు కనుక వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.